చిత్తూరు డివిజన్ పరిధిలోని విద్యుత్ స- విద్యుత్ సమస్యలకు సంబంధించి C G R F Consumer Grievances Forum Chairman అధ్యక్షతన ఈరోజు చిత్తూరు డివిజన్ పరిధిలోని ఏడు మండలాలు మరియు కార్పొరేషన్ సంబంధించి విద్యుత్ అదాలత్ జరిగింది. అందులో భాగంగా ఈరోజు దాదాపు ఏడు సమస్యలు సిజిఆర్ఎఫ్ చైర్మన్ గారికి విన్నవించడం జరిగింది. అందులో దాదాపు ఇక్కడ బిల్లింగ్ సంబంధించి ఒక రెండు సమస్యలు, మిగతావి ట్రాన్స్ఫార్మర్ థెఫ్ట్ గురించి ఒక రెండు సమస్యలు వచ్చాయి. అవి సిజిఆర్ఎఫ్ ఫోరం చైర్మన్ ఆదేశాల మేరకు మేము దాన్ని ఇమీడియట్గా సాల్వ్ చేస్తాము. ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నచో మనం ఎవ్రీ మంత్ ఒకటి మరియు బుధవారం ఒకటి మరియు మూడవ బుధవారంలో ప్రత్యేక అదాలత్ నిర్వహిస్తున్నాం. అంటే కన్జ్యూమర్ సమస్యలు ఏదైనా ఉన్నచో మనము సాల్వ్ చేస్తున్నాము. అందువల్ల మన డివిజన్ పరిధిలో చాలా వరకు సెక్షన్ లెవెల్లోనే, అంటే మండలాల లెవెల్లోనే సమస్యలన్నీ పరిష్కారం జరుగుతుంది. అట్లాంటివి ఏమన్నా సమ సెక్షన్ లెవెల్లో కానిచో సబ్ డివిజన్ పరిధిలో కానీ ఇక డివిజన్ పరిధిలో కానీ సమస్యల పరిష్కారం చేస్తాము. కాబట్టి వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అదేవిధంగా పి పిఎం సూర్యఘర్ అని ఒక మంచి పథకం ఉంది మనకు. అందులో భాగంగా మన సౌత్ ఇండియాలో దాదాపు పదకొండు నెలలు మనకు సూర్యరశ్మి ఆల్మోస్ట్ ఆల్ ఉంటుంది. ఒక వన్ కిలో వాట్కు దాదాపు ముప్పై వేలు సబ్సిడీ వస్తుంది. టూ కిలో వాట్స్కి అరవై కిలో వాట్లు, త్రీ కిలో వాట్స్ డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తారు. కాబట్టి విద్యుత్ వినియోగదారులు వాళ్ళ సర్వీసులు పై ఇంటి పైకప్పు నుండి సౌర ఫలకాలు అమర్చుకుని వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కరెంటు బిల్లులు తగ్గించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. అదేవిధంగా మనకు కరెంటు బిల్లులు చెల్లింపు చెల్లింపునకు క్యూఆర్ కోడ్ అనేది ప్రతి బిల్లులోనూ ఇస్తున్నారు. కాబట్టి వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని దాదాపు గంట రెండు గంటల లైన్లో నిల్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ క్యూఆర్ కోడ్లో నిమిషంలో మనకు స్కాన్ చేసి బిల్లులు ఇంటి దగ్గరనే చెల్లించవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను.